క్యాన్సర్ బాధితుల సంఖ్య కూడా ఇటీవల పెరుగుతున్న నేపథ్యంలో ఎక్కువ క్యాన్సర్ బాధితులు ఈ కీమోథెరపీ అనేది తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి తాజాగా ఒక గుడ్ న్యూస్ చెప్పారు ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి వైద్యులు. క్యాన్సర్ బాధితులు కీమోథెరపీ కోసం ఇక నుంచి రోజుల తరబడి ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం లేకుండా ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి డే కేర్ విధానానికి శ్రీకారం చుట్టింది. దూర ప్రాంతాల నుంచి వచ్చే క్యాన్సర్ బాధితులు వారి బంధువులు ఒక్క పూటలో అన్నీ చక్కబెట్టుకుని ఇంటికి వెళ్లేలాగా ఏర్పాట్లు చేసింది. ఇంతకుముందు ఆసుపత్రిలో అడ్మిషన్ ఒక రోజు, వైద్య పరీక్షలకు మరో రోజు, ఆరోగ్యశ్రీ నుంచి అప్రూవల్కు ఇంకో రోజు సమయం పట్టేది. ఆ తర్వాతే ఈ కీమోథెరపీ అనేది జరిగేది. ఇప్పుడు అన్నీ ఒకే రోజులో పూర్తయ్యేలాగా, అంటే ఉదయం వస్తే సాయంత్రం తిరిగి వెళ్ళిపోయేలాగా ఏర్పాట్లు చేశామని MNJ cancer institute director doctor Srinivasulu చెప్పారు. డే కేర్ విధానంలో రోజుకి 50 నుంచి 60 మందికి ఈ కీమోథెరపీ చేస్తున్నామన్నారు. మెరుగైన రేడియేషన్ థెరపీ కోసం 4 అత్యాధునిక లీనియర్ యాక్సిలరేటర్లు యంత్రాలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారట. శరీరంలోని అంతర్గత భాగాల్లో వచ్చే క్యాన్సర్లకు రేడియేషన్ చికిత్స చేసే బ్రాకీ థెరపీ కూడా ఆసుపత్రిలో అందుబాటులోకి తీసుకొచ్చినట్టు వెల్లడించారు.